ఈ నిరసన సెగ కాల్వ శ్రీనివాసులు ఇంటిని కూడా తాకింది. అనంత అర్బన్ టికెట్ ప్రభాకర్ చౌదరికి ఇవ్వాలి అంటూ కాల్వ నివాసం ముందు మహిళా కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. టీడీపీ జెండాలు, ఫ్లెక్సీలు అన్నిటినీ తగలబెట్టి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం టీడీపీలో ఎలా అసంతృప్తి ఒక్కసారిగా భగ్గుమందో మనం చూస్తున్నాము. అక్కడ అనంతపురం అర్బన్ టికెట్ ని ప్రభాకర్ చౌదరి ఆశించారు, కానీ అది దక్కకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ కార్యాలయంపై ఆయన అనుచరులు ఎలా దాడి చేశారో కూడా మనం చూస్తున్నాం. ఆఫీస్లోని ఫర్నిచర్ మొత్తాన్ని బయట పడేసి తగలబెట్టేశారు. వాటిలో ఫ్లెక్సీలున్నాయి, కుర్చీలున్నాయి, టేబుళ్లున్నాయి. మిగిలిన ఫర్నిచర్ అంతా కూడా ఆఫీస్ లోపల నుంచి బయటకు తీసుకొచ్చి అక్కడ అన్నిటినీ కలిపి తగలబెట్టేశారు ప్రభాకర్ చౌదరి అనుచరులు. అనంతపురం అర్బన్ టికెట్ దగ్గుబాటి ప్రసాద్కి కేటాయించింది అధిష్టానం. అదే టికెట్ పై ఇన్నాళ్లు ఆశలు పెట్టుకున్న ప్రభాకర్ చౌదరి అది దక్కకపోవడంతో ఈ రకంగా తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అదే ఆగ్రహాన్ని ఆయన అనుచరులు కూడా ఈ రకంగా టీడీపీ ఆఫీస్ మీద అటాక్ చేసి చూపించారు. అయితే అదే నిరసన సెగ కాల్వ శ్రీనివాసులు ఇంటిని కూడా తాకింది. అనంత అర్బన్ టికెట్ ప్రభాకర్ చౌదరికి ఇవ్వాలి అంటూ కాల్వ శ్రీనివాసులు నివాసం ముందు మహిళా కార్యకర్తలు చేస్తున్న ఆందోళనని కూడా రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాము. వాళ్ళంతా ఆయన ఇంటి ముందు బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. ప్రభాకర్ చౌదరికి అనంతపురం అర్బన్ టికెట్ ని కేటాయించాలి అంటూ వాళ్ళంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ జెండాలు, ఫ్లెక్సీల్ని అన్నిటినీ తగలబెట్టేసి ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నారు.